Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ వ్లాగ్ ఎలా ఉంది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండే బ్లౌజెస్, అలాగే నా నేను తీసుకునేటటువంటి న్యూట్రిషన్ ఫుడ్ గురించి కూడా ఈ వీడియోలో షేర్ చేశాను, తప్పకుండా చూడండి. సో మందారం పువ్వులతో అమ్మవారు బాగా అలంకరించుకొని మా అమ్మ కూర్చొని ఉంది కదా, ఎర్రటి మందారాలు ఎంత ఎర్రగా ఉన్నాయో, చాలా ఎరుపుగా ఉన్నాయి. సో ఈ పువ్వులను అయితే పెట్టేసుకొని ఉదయమే పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇంకా బయట దీపాలు చీకట్లో ఉన్నప్పుడే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పువ్వులతో అలంకరణ చేసుకున్నప్పుడు అమ్మని చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది బాగా. ఎంత బాగుంటాయో అసలు, ఇంకా వీడియో కన్నా రియల్గా చాలా బాగా కనిపిస్తుంది. సో బయటకు వచ్చి చూస్తే చూసారా ఎంత చీకటిగా ఉందో. దీపాలు భలే కనిపిస్తాయండి ఈ చీకట్లో. దీపాలను ఇలా చూసుకుంటూ ఉండడం కూడా ఇష్టం నాకు. కార్తీక మాసం అంటే చాలా ఇష్టమైన నెల అన్నమాట. ఎందుకంటే చీకట్లోనే పూజ చేసేసుకుంటాం. ఇంటి ముందు ఇలా దీపాలు వెలిగించేసరికి ఆ వాతావరణము, ఆ కళనే వేరుగా ఉంటుంది. నార్మల్ డేస్ కన్నా కూడా ఈ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చల్లగా ఉండదు, ఎక్కువ వర్షాలు ఉండవు. సో కాబట్టి బాగుంటుంది అనమాట. యాక్చువల్గా ఇంతకు ముందుకైతే కార్తీక మాసంలో ఎక్కువ చలి ఉండేది. ఈ మధ్యకాలంలో అసలు చలి కూడా చాలా తక్కువనే. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని మార్నింగ్ సెవెన్ థర్టీ టు ఎయిట్కి అంతా నేను న్యూట్రిషన్ సెంటర్కి అయితే వచ్చేస్తాను. ఈరోజు వచ్చేసి నాకు చెకప్ డే అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా న్యూట్రిషన్ సెంటర్లో మేడం అనమాట. సో తను వచ్చేసి అందరికీ వన్ వీక్ ఒకసారి చెకప్ అయితే ఉంటుంది. అంటే ఎవరు ఏ డే అయితే జాయిన్ అవుతారో ఆ డే వాళ్ళకి చెకప్ అయితే ఉంటుందన్నమాట. సో ఈరోజు నాకు చెకప్ ఉంది. అంటే నేను వన్ వీక్ ఒకసారి చెకప్ చేసుకుంటూ ఉంటాను. మేడం వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్తారు. ఎందుకంటే మన రిజల్ట్ అన్నది మనకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. సో కాబట్టి వన్ వీక్ ఒకసారి మనం అలా తీసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. So next day nutrition centre అంటే రోజు కొంచెమే తీస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి త్రీ ఫోర్ డేస్ మిక్సింగ్ చేశాను అనమాట. సో ఇది నెక్స్ట్ డేది. నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ చెకప్ చేశారు. నేను వెళ్ళిన డే చెకప్ ఉన్నింది, అది వీక్లీ చెకప్. ఇది వచ్చేసి నేను బీటీపీలో పాల్గొంటున్నాను అనమాట. బాడీ ట్రాన్స్పరెంట్ దాంట్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. సో ఇది సెకండ్ డే చెకప్ అనమాట. ఇదేంటంటే మనకి వీక్ ఇంత పర్సంటేజ్లో తగ్గితే కనుక మనకి గిఫ్ట్ ఉంటుంది, మనీ ప్రైజ్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ థౌజండ్ ఉందండి. సో టెన్ థౌజండ్ కోసం అందరూ పోటీ పోటీ పడతా ఉన్నారనమాట.
నేనైతే ఎక్కువ వెయిట్ లేను కాబట్టి <coughs> నాకు పర్సంటేజ్‌ని బట్టి ఏదో ఒకటి ప్రైజ్ అయితే వస్తది ఖచ్చితంగా అనైతే నేను ఎక్స్‌పెక్ట్ అయితే చేస్తున్నా. ఎక్కువ వెయిట్ అంటే one twenty kgs, one thirty kgs ఇలా ఉండే వాళ్ళకైతే గనక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను జస్ట్ సెవెంటీ నైన్ ఉంటి. లాస్ట్ మంత్ నేను ఫోర్ కేజెస్ తగ్గాను కాబట్టి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కేజెస్ అయితే ఉన్నాను కాబట్టి సో చూడాలి నాకు ఎంత మటుకు రిజల్ట్స్ వస్తది. ట్వంటీ వన్ డేస్ ఉంటుంది ప్రోగ్రాము. ట్వంటీ వన్ డేస్‌లో మనకి ఎంత వెయిట్ లాస్ అవుతాము ఏంటి అన్నది వీక్లీ వీక్లీ చెకప్ అయితే ఉంటుంది. సో ఈ అబ్బాయిని మీరు గుర్తుపట్టారా? లోకేష్ సార్ కొడుకు అనమాట. మన ఇంటికి సంతోష్ మాత వ్రతం అప్పుడు వచ్చారు కదా ఆ అబ్బాయి. సో బాగా ఆడుకుంటూ ఉంటే వాడిని కూడా షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడికే షూట్ చేసుకున్నాను. ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో న్యూట్రిషన్ సెంటర్లో మాకు బాగా ఫ్రెండ్స్ అయిపోయినారనమాట. నాకు పూజలు ఎక్కువ చేస్తాను, పువ్వులు ఇష్టం అని చెప్పేసి మాట సందర్భంగా ఏదో వచ్చి మాట్లాడుకుంటూ ఉంటే ఒక ముస్లిం ఆంటీ మా ఇంటి దగ్గర చెట్టు ఉందని చెప్పేసి తను కూడా మాకు తెచ్చిచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో సెంటర్ నుంచి రాగానే ఫస్ట్ పూలైతే పెట్టేశాను అమ్మకి. ఇంక ఈ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్కి పంపించడానికి రెడీ చేస్తున్నాను. అండ్ ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్రష్డ్ శారీస్ కట్టుకుంటే కూడా మనకి పార్టీ వేర్ అనమాట. దీనికి శారీకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ బార్డర్ కలర్తో కుందన్స్ అయితే అతికించారు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేను ఇన్స్టాలో కూడా రీల్ పెట్టాను. ఎవరికైనా ఈ శారీస్ కావాలంటే తప్పకుండా పర్చేస్ చేయండి. ప్రైస్ వచ్చేసి seven hundred rupees, shipping extra ఉంటుంది. నేను స్క్రీన్ పైన నంబర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ట్రై చేయడం కాదు, ఇస్తాను. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మీరు ఒకసారి తెప్పించుకొని చూడండి, నిజంగా మీకు వర్త్ అనే అనిపిస్తుంది. క్లాత్ కానివ్వండి, ఆ తర్వాత కుందన్స్ కానివ్వండి, ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్లో బ్లౌజ్ ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇవి కట్టుకుంటే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంటుంది. నేను కుట్టించుకొని కట్టుకొని వీడియోస్ చేద్దాం అనుకుంటాను. మందివి కుట్టించడానికే నాకు టైం సరిపోతుంది, నా బ్లౌజులు కుట్టించుకోవడానికి నాకు టైం ఉండదు అనమాట. సో ఇప్పుడు ఖాళీగా ఉన్నారులే ఇప్పుడు ఇద్దామనే లోపే నాకు కస్టమర్స్ వచ్చి ఉంటాయి. నావి పక్కకు పెట్టేసేయటం, వాళ్ళవి ఇచ్చేసేయటం. అందుకే నేను కట్టుకొని చూపించలేకపోతున్నాను. సో ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర శారీస్ అయితే ఉన్నాయి. సో అది కూడా మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే తప్పకుండా మీకు పంపించడం జరుగుతుంది. ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది. ఫస్టే అమౌంట్ అయితే పంపించాలి. ఈ డిజైన్ వచ్చేసి ఎంత బాగా వస్తుంది చూడండి, కొత్తగా వేస్తున్నాను ఈ డిజైను. ఇంకొకటి ఏంటంటే ఇది మధ్యలో గ్యాప్ వచ్చింది, బార్డరు పైన కింద డిజైన్ వచ్చింది. ఆ గ్యాప్ వచ్చిన దాంట్లో ఇలా సెట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు తులసమ్మ పండగ బాగా చేసుకున్నారా? నేనైతే తులసి మొక్క నాటలేదు. ఎందుకంటే మా ఇంటి ముందు మొత్తం కూడా ఎండ అనేది రాదు, బిల్డింగ్ వచ్చేసింది కదా. సో ఎండ రానందుకు తులసమ్మ నిద్రపోతుంది అనమాట. సో అమ్మవారు అలా నిద్రపోకూడదు కదా, అందుకని చెప్పేసి నేను నందికొట్కూరుకు వచ్చినప్పటి నుంచి తులసమ్మని నాటుకోలేదు. అలాగే అప్పటి నుంచి తులసమ్మ పండగ చేయట్లేదు. ఇంతకు ముందుకు ఊరి దగ్గర ఉన్నప్పుడు చాలా బాగా చేసేదాన్ని. చీర కట్టించేదాన్ని అమ్మవారికి, నగలేసేదాన్ని, అమ్మని ఇంట్లో కూర్చోబెట్టుకునేదాన్ని, ఏకాదశి రోజంతా ఉప ఉపవాసం ఉండేదాన్ని, బాగా చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చినాక కన్వీనియంట్గా లేదు కాబట్టి అమ్మవారు నిద్రపోతున్నారు అని చెప్పేసి ఇంకా పెట్టుకోలేదు. సో అందుకని చెప్పేసి నేను చేయలేదు. మీరందరూ ఎలా చేశారు అన్నది తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ద్వాదశి రోజు చేస్తారు కదా పండగ, ఆ పండగ ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది. అండ్ పున్నమి రోజు వచ్చేసి మాకు గౌరీ నోములు ఉంటాయి. సో యాక్చువల్గా కార్తీక మాసం స్టార్ట్ అయిన సెకండ్ శుక్రవారం చేసుకుంటాము. ఈసారి మనకు సాటర్డే రోజు శుక్రవారమే మెయిన్ అమావాస్య వచ్చేసిందా, మనకు శనివారం నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి మనకి పౌర్ణానికి పడింది అనమాట సెకండ్ శుక్రవారము. సో కాబట్టి మాకు ఈ శుక్రవారం గౌరీ నోములు అయితే ఉంటాయి, చేస్తాము. అది కూడా నేను షేర్ చేస్తాను. సో చూసినండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రెండు కం మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అవి చూపిద్దాము అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. లేదంటే ఇవి ఇప్పుడు ఇచ్చేస్తాను, మళ్ళీ ఇచ్చేసానంటే మీకు చూపించడానికి ఉండదు కదా, సో చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి. సో బ్లౌజెస్ అయితే చూడండి, చాలా బాగా వచ్చింది వర్క్. చాలామంది సింపుల్ వర్క్ గ్రాండ్గా ఉండదు, సింపుల్గా ఉంటుంది, హెవీగా వేసుకోవాలి అని అనుకుంటారు. హెవీగా వేసుకోవాలి అనుకుంటే బడ్జెట్ బడ్జెట్ ప్రాబ్లం వస్తుంది మనకి. సో అప్పుడు ఏం చేయాలి, మగ్గం వర్క్ వద్దులే, అది గ్రాండ్గా వేసుకుంటేనే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా. బడ్జెట్ ఎక్కువ పెట్టలేమనుకునే వాళ్ళు సింపుల్గా వేసుకున్నా కూడా ఎంత బాగుంది చూడండి. సింపుల్గానే ఉంటుంది కానీ వేసుకున్న తర్వాత ఇదే మనకి గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ బాగా హైలైట్ వచ్చిందండి, సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఈ బార్డర్కి ఏం చేశానంటే బార్డర్ పోకూడదు అని చెప్పేసి కింద వర్క్ ఇలా వేయించి ఈ బార్డర్ని ఇలాగే వదిలేసాము. అండ్ పైన వచ్చేసి ఇలా ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. చాలా బాగా కనిపిస్తుంది ఇది, చూసేదానికన్నా కూడా కట్టుకున్నప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ పెళ్ళి మా హౌస్ ఓనర్ అక్క వాళ్ళ కూతురుదే అనమాట. ఈ బ్లౌజెస్ కట్టుకున్నప్పుడు కూడా నేను మీకు వీడియో తీసి షేర్ చేస్తాను, ఎంత గ్రాండ్గా ఉంటుంది శారీ మీది బ్లౌజ్ మగ్గం వర్క్ అయితే అని. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. సో ఇవి వచ్చేసి మాస్టర్ స్టిచ్చింగ్ అండి. మాస్టర్ స్టిచ్చింగ్ చాలా డిఫరెన్స్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ కటింగే డిఫరెంట్ అండి. వాళ్ళ కటింగ్ వేరుగా ఉంటుంది, అలాగే వాళ్ళ ఫినిషింగ్ కూడా వేరుగా ఉంటుంది. ఇది దీనికి వచ్చేసి థ్రెడ్స్ చూసారా ఎంత సన్నగా పెట్టారో, వాళ్ళు చాలా సన్నగా పెడతారు. మా అక్కనేమో ఇవి సన్నగా ఉన్నాయి మంజు, ఇవి కుడితే పోతుందేమో, వేసుకున్నప్పుడు ఇట్లా లాగేస్తే పోతుందేమో అని టెన్షన్ పడుతుంది అనమాట. అసలు పోదు. అండ్ టజెస్ చూడండి, రౌండ్ వేపించాను. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, అది నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత కంప్లీట్గా చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకొకటి వచ్చేసి సేమ్ డిజైన్, కలర్ వేరు. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి హ్యాండ్స్కి కూడా బూటీస్ వేయించాను. వర్క్ అయితే మాత్రం అసలు మీరు క్వాలిటీ చూడొచ్చు ఎంత బాగుందనేది, చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మనకి బూటీస్ ఇచ్చారు, దానికి వేయలేదు. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది శారీకి, టూ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది. సో అందుకని బూటీస్ వేయించాను. ఇదేంటంటే మనకి హె-, బార్డర్ హెవీగా వచ్చింది, బాగుంది బార్డర్, అందుకని చెప్పేసి బూటీస్ వేయించకుండా ఇలా బార్డర్కి హైలైట్ చేశాను. ఇది వచ్చేసి మనకి బూటీస్ ఉంటే బాగుంటుందని చెప్పేసి బూటీస్ అయితే వేయించాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇంకా వీటికి మనం బీడ్స్ కుట్టుకున్నాం అనుకోండి ఇంకా హైలైట్ ఉంటది. బట్ అక్క వాళ్ళు వద్దన్నారు, ఏం చెప్పలేదు కాబట్టి నేను దీనికి వేయించలేదు. సో టజిల్స్ సేమ్ దీనికి కూడా సేమ్ అలాగే వస్తుంది అనమాట. ఎలా ఉన్నాయి ఈ మగ్గం వర్క్స్? ఇవి వేసుకొని కూడా చూశారు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. సో మీకు చూపిద్దామని చెప్పేసి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇంకొక చిన్న విషయం కూడా మీకు చెప్పాలి. అందరుండి అక్క మగ్గం మంచాలు ఉంటున్నాయా, కుచ్చుల మిషన్స్ ఉంటున్నాయా, ఇప్పుడు లేవా, ఏం చెప్పట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో అప్పుడు నేను వర్క్ చేస్తుంటే కాబట్టి మనకి రెగ్యులర్గా మంచం మీద వర్కులు చూసి అడిగేవాళ్ళు. ఇప్పుడు నేను వర్క్ చేయట్లేదు కదా, వర్కర్స్తో వేయించటం వల్ల మంచం మనకి ఇక్కడ కనపడనందువల్ల చాలామంది ఫోన్లు చేయటం, వాట్సాప్లో మెసేజెస్ పెట్టడం, మంచాలు ఉన్నాయా అని అడగడం జరుగుతుంది. సో మంచాలు ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర, ఎనీ టైం మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మనకు మంచాలు అన్నవి కొరియర్ ద్వారా పంపించేదానికి కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతది. కొన్ని కొన్ని ప్రదేశాలకు మాత్రమే బస్సుకు అవైలబుల్గా ఉంది, ఆ, తెలంగాణ ఆంధ్రాలో. సో కొన్ని ప్లేసెస్కి అవైలబుల్ లేని ప్లేసెస్కి కొరియర్ చేసుకోవాలి. కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి, ఎందుకంటే వెయిట్ని బట్టి ఛార్జెస్ తీసుకుంటారు కదండి. మనం పంపించేది వుడ్ కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది అది. సో కాబట్టి ఛార్జెస్ మాకు ఎక్కువైనా పర్వాలేదు, మాకైతే ఖచ్చితంగా కావాలి కాటు, మేము ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటున్నాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నంబర్కి ఖచ్చితంగా మీరు మెసేజ్ చేయండి. వాట్సాప్లో ఫోన్ కాల్స్ చేయొద్దు, వాట్సాప్లో మెసేజెస్ చేయండి. ప్రతి ఒక్క మెసేజ్కి మేము రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తామండి. ఒకరోజు అటు ఇటు అవుతుంది అంతేగాని రిప్లై అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. మీరు రిప్లై ఇచ్చిన తర్వాత మీకు అవైలబుల్గా ఉంది అంటే కనుక తప్పకుండా పంపిస్తాము. ఒకవేళ కొరియర్ అయితే ఎక్కడికైనా పంపిస్తాము. కొరియర్ ఛార్జెస్ ఎక్కువైనా పర్వాలేదు, మాకు కాట్ కావాలి, మేము మగ్గం వర్క్ వేసుకోవాలి, మేమే ఓన్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఇంకా థ్రెడ్ మిషన్స్, టజిల్ మిషన్స్ ఉంది కదా, కుచ్చుల మిషన్, అవి కూడా మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. సో కాబట్టి కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మీకు పి-, వీలైతే ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేస్తాను మంచాన్వి, అలాగే కుచ్చుల మిషన్వి. సో ఇవి కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మీకైతే ఈ దీనిలోకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏముండదు. ఇన్ కేస్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు కొరియర్లో ఏదైనా, ఆ, ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీరు పార్సల్ వచ్చిన తర్వాత వీడియో రూపకంగా వీడియో తీసేసుకుంటూ ఓపెన్ చేసుకున్నారంటే ఏదైనా డ్యామేజ్ వచ్చినా నేను రీప్లేస్మెంట్ చేస్తాను, ఓకేనా? సో మీరు అసలు భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి, చాలామంది మీరు తీసుకుంటున్నారు కదక్క న్యూట్రిషన్ ఫుడ్ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. నాకైతే చాలా బాగుందండి. ఒకవేళ మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే మీరు కూడా ఒకసారి వివరాలు కనుక్కొని మీరు కూడా తీసుకోవచ్చు. హ్యాపీగా బాగుంటుంది. ఎనర్జీ లెవెల్స్ అయితే అసలు ఎక్కడా తగ్గవు. నాకైతే చాలా బాగుంది, నాకు నచ్చింది నా ఫుడ్. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? బాయ్ అండి.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.